హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మళ్ళీ మనము చేపలు పట్టడానికి అయితే వచ్చేసాము. చూడండి, గుంట ఒకటి ఉందంతే. ఇది పెద్ద చెరువు, మొత్తం చెరువు అంతా ఎండిపోయి ఇక్కడ నీళ్ళు మాత్రం నిలబడాయంతే. దీంట్లో కొరమీన్లు ఉన్నాయని మనకు చెప్పారు, అందుకోసం అదే పనిగా కొరమీన్లకే వచ్చాము. చూడండి, నీళ్ళు అక్కడక్కడ చేపలు కూడా కొడతా ఉన్నాయి. ఎప్పుడూ మనము బైట్ కాస్టింగ్ రీల్తోనే కొరమీన్లు ఎందుకు పట్టాలని చెప్పి ఈరోజు కర్రలు మరియు బెండుతో పడదామని వచ్చాము. అఫ్కోర్స్ మనం బైట్ కాస్టింగ్ రీల్కే బెండ్ వేసుకొని వచ్చాము. చూడండి, మిస్ అయింది, లాగుతున్నాయి కానీ పట్టం లేదు. ఒక్కోసారి మాకు డౌట్ వస్తూ ఉంది, ఇవి కొరమీన్లా లేదా వేరే చేపలు ఏమైనా అని చెప్పి. కానీ ఒక చేప పడేంత వరకు మనకి తెలియదు కదా ఏ చేపలు ఉన్నాయి, ఎంత ఎంతెంత సైజు ఉన్నాయని చెప్పి. మనమైతే విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము, కానీ లాగుతున్నాయి, చేపలు మాత్రం పట్టం లేదు. ఏంట్రా ఇది అనుకుంటా ఉంటే మేము ముగ్గురు వచ్చామన్నమాట. మా పిల్లోడు, మా చిన్న ఆయన, నేను. మా వంది కట్ట అయితే పెరికేసింది చూడండి, చేతిలోంచి కట్టే జారి పడిపోయింది. ఏ కొరమీను కట్లు లాగేంత పవర్ ఉందా అని మాకు ఇంతవరకు అర్థం కాలేదు. కానీ ఇంక మనం చేతిలో నుంచి లాగేసిందంటే అది నాకు డౌటే కొట్టింది, కొరమీన్లు అయితే అంత పవర్ఫుల్గా లాగవని. మీకేమన్నా ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందేమో చూడండి. చూడండి, మళ్ళీ మిస్ అయింది చేప. చాలా బాగా అటాక్ అయితే చేస్తున్నాయి కానీ మిస్ అయిపోతున్నాయి చేపలు. నేనైతే బయట కష్టం రాడ్తో కూడా లాంగ్ వేసి పట్టాను అనమాట. ఏదో ఊర్లో కొద్దిగా పని ఉందని చెప్పి మనకు ఫోన్ అయితే వచ్చింది. మనము తీసిన కాటికి వీడియో చాలని చెప్పిందను నేనైతే బయలుదేరి వెళ్ళాను. అయినా కూడా మా వాళ్ళు పట్టడం అయితే చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మనము కొద్దిగా వర్క్ చూసుకొని వచ్చేసరికి ఏదో ఒకటి రెండు చేపలు పట్టామని చెప్పారు. ఏ చేపలు పడ్డాయో మీకు ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. చూడండి, అక్కడక్కడ కొడతా ఉన్నాయి. ఇవంతా కొరమీన్లే అని చెప్పారు. ఇది మా ఊరు నుంచి దాదాపు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. అదే పనిగా కొరమీన్ కోసం అంత లాంగ్ వచ్చామన్నమాట. మనం ఎర్రలతోనే కొరమీన్లు పడదామని ఈరోజు ప్లాన్ చేసాము. అందుకు ఎర్రలు గాలాలు తీసుకొని వచ్చాము. చూడండి, కొడతా ఉన్నాయి. చాలా వరకు నాకైతే ఒకే చేప ఉంటుందని అనుమానం వస్తూ ఉంది, కొరమీన్లు మాత్రం ఉండవని. అవేవో మీకు కూడా చూపిస్తాను చూడండి. మా వాళ్ళు పట్టిండే చేపలు. వీటిని మా ఏరియాలో మారవలు అంటారు. మీ ఏరియాలో ఏమంటారో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాము. చూడండి, ఒక్కోటి ఒక్కొక్క కేజీ ఉన్నాయి. చాలా పవర్ఫుల్ చేపలు ఇవి. ఎలా వేసినా కూడా, ఎండకేసినా కూడా తొందరగా చావు. చూడండి, నడుచుకొని వెళ్ళిపోతున్నాయి. ఆల్మోస్ట్ ఇవి కొరమీన్లు చూడడానికి ఒకలాగే ఉంటాయి. చాలా చోట్ల ఇవి కొర క్యాట్ ఫిష్నే కొరమీన్లు అని చెప్పి మీసాలు కత్తిరించి అమ్మేస్తుంటారు. అందుకోసం బయట కొనేవాళ్ళు జాగ్రత్తగా తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కాలువ లాంటిది అంతే. ఇది చెరువులో ఉన్న ఒక కాలువ లాంటి బావి. చూడండి, ఈ చెరువు మొత్తం ఎండిపోయింది చూడండి. ఈ చేపలు అయితే ఒకటి కిందకు కూడా పడిపోయింది. వీటిని మళ్ళీ తీసుకుని సంచిలో వేసుకుని మళ్ళీ నీళ్ళలో వదిలేద్దామని చెప్పి రెండు చేపల్ని సంచిలోకి అయితే వేస్తున్నాను. ఇంకొకటి అయితే కిందికి వెళ్ళిపోయింది చూడండి, ఎంత తొందరగా కిందకి దిగేసిందో. దాన్ని తీసుకొని మళ్ళీ సంచిలోకి వేసి రెండు చేపల్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ నీటిలో వదిలేసామన్నమాట. యాక్చువల్గా వీటిని తినడము అమ్మడము బ్యాన్ చేసి చాలా రోజులైంది. అందుకోసము వీటిని మళ్ళీ మనం నీళ్ళలోకి వదిలేస్తాము. వీటిని తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.